హనుమంతుణ్ణి మైనాకుడు గౌరవించడం. జాంబవంతుడు ప్రేరేపించగా శత్రు సంహారకుడైన హనుమంతుడు సీతాదేవిని వెతికి చూడాలన్న కాంక్షతో దేవతలు చారణులు సంచరించే ఆకాశ మార్గంలో ప్రయాణం చేసి పట్టణాన్ని చేరాలని సంకల్పించాడు.
లంక ఆ
హనుమంతుడు శరీరాన్ని మేరు పర్వతమంత పెద్దదిగా పెంచాడు.
పె
పెంచిన ఆ శరీరంతో అటు ఇటు వేగంగా పచార్లు చేస్తుంటే శరీరానికి తగిలిన వృక్షాలు కూకటి వేళ్లతో సహా కూలి నేలపై పడ్డాయి.
ఆ
మహాపర్వతకారుడి ఉచ్ఛ్వాస విశ్వాసాలకు పక్షులు కొట్టుకుపోయి ఆమడ దూరంలో పడ్డాయి.
యాయి
అమరపాటున ఉన్న పులులు, సింహాలు, ఏనుగులు ఆ మహాకాయుడు పాదాల కింద పడి పచ్చడి పచ్చడి అయిపోయాయి.
ఆ
మహేంద్ర పర్వతం అంతా ఆకుపచ్చ, నలుపు, తెలుపు, ఎరుపు రంగు ధాతువులతో కలగాపుల గంగను శోభాయానంగాను కనిపిస్తుంది. ఈ శోభాన్ని చూస్తూ విహరించడానికి యక్షులు, కిన్నెరులు, కింపురుషులు, గంధర్వులు, దేవత సర్పాలు సపరివారంగా వచ్చి కొంతకాలం ఉండిపోతూ ఉంటారు.
ఆ
పర్వతరాజాన్ని ఆశ్రయించుకుని అనేక ఏనుగుల మందలు నివసిస్తున్నాయి. హనుమంతుడు ఆ ఏనుగులందరికీ శ్రేష్టమైన గజరాజుగా ప్రకాశించాడు. అతడు భూదేవిని వదిలి ఆకాశాన్ని ఆవరించే ముందుగా సూర్యభగవానికి, మహేంద్రునికి, తండ్రి అయిన వాయుదేవునికి, బ్రహ్మదేవునికి, సర్వభూతాలకు నమస్కరించాడు.
తరువాత
తరువాత తూర్పు దిక్కుగా తిరిగి తండ్రి అయిన వాయుదేవుని స్మరించి ఆశీస్సులు కోరి దక్షిణ దిక్కుగా వెళ్లేందుకు శరీరాన్ని పెంచాడు. ఆ విధంగా శరీరాన్ని ఆకాశాన్ని అంటేటట్లుగా పెంచిన హనుమంతుణ్ణి వానరసేనంతా నోరు తెరుచుకుని గుడ్లప్పగించి చూస్తూ నిలబడిపోయాయి.
పూర్ణిమ
పూర్ణిమ ఏర్పడిన సముద్రుడిలాగా రామకార్యసిద్ధి కోసం సముద్రాన్ని లంఘించడం కోసం శరీరాన్ని పెంచాడు. పాదాలు, అరిచేతులు నేలపై ఉండేటట్లుగా వంగి పర్వతాన్ని నొక్కిపెట్టాడు. హనుమంతుడు కాళ్లతోనూ చేతులతోనూ గట్టిగా అదిమి పట్టుకోగా ఆ పర్వతం ఊపిరాడక గిజగిజ కొట్టుకుంది. వృక్షాలపై ఉండే పూలన్నీ రాలి నేలపై పడ్డాయి. రాలిన పుష్పాలన్నీ గుట్టులు గుట్టులుగా ఏర్పడి మహేంద్ర పర్వతం పూల పర్వతం అన్నట్లు కనపడింది. హనుమంతుడు కుదిపిన కుదుపులతో ఆ మహేంద్ర పర్వతం మదించిన ఏనుగు మదదోకం కార్చినట్లుగా నీరు కారిపోయింది.
హనుమంతుడు
హనుమంతుడు మహేంద్ర పర్వతాన్ని గట్టిగా పట్టుకోవడం వల్ల పర్వతం పైనుండి బంగారం, వెండి శిలలన్నీ బీట్లిచ్చాయి.
హనుమంతుడు
హనుమంతుడు పర్వతాన్ని కుదిపినప్పుడు గుహల్లో నిద్రపోతున్న ప్రాణులు ప్రాణభయంతో భయంకరంగా అరుస్తూ పరుగులు పెట్టాయి.
మహాసర్ప
మహాసర్పాలు తలపై స్వస్తికాకారంతో ఉండే చిహ్నాలు కనపడేంత పెద్దగా పడగలు విప్పాయి.
భయం
భయం చేత లోపల నుండి పొంగి వస్తున్న విషాన్ని అదుపు చేయలేక కసిగా కొండరాళ్లకు కరిచాయి.
తీవ్రమైన
విష ప్రభావం చేత ఆ శిలలన్నీ వెయ్యి ముక్కలయ్యాయి. విషానికి విరుగుడైన ఔషధాలు ఎన్నో ఆ అరణ్యంలో ఉన్న సర్పాల విషాన్ని సమీపం చేయలేకపోయాయి.
ఈ విషసర్ప
అణిమాది సిద్ధులు గల ఆ విద్యాధరులు మహర్షులు ఏ ఆధారము లేకుండా ఆకాశంపై నిలబడి పర్వతాన్ని చూస్తున్నారు. వాళ్ళు అలా నిలబడి వింతగా చూస్తూ ఉండగా ఆకాశంలో ఉన్న చారణులు, సిద్ధులు, ఋషులు ఇలా అన్నారు.
పర్వత
పర్వతకారుడైన హనుమంతుడు తిమిల తిమింగలాలకు పుట్టినిల్లైన సముద్రాన్ని దాటాలనుకుంటున్నాడు. రామకార్యం సాధించాలని, తోటి వానరులు ప్రాణాలు కాపాడాలని ఇతరులు ఎవరూ చేయలేని ఈ సాహసాన్ని చేస్తున్నాడు. సముద్రం ఆవలిగట్టున పోవాలని అనుకుంటున్నాడు.
విద్యాధరులు
పవిత్రాత్ములైన మహర్షులు మాట్లాడుకుంటున్న ఈ మాటల్ని విన్నారు. పర్వత శిఖరం పైనుండి ఎగరటానికి సిద్ధంగా ఉన్న పర్వతకారుడైన హనుమంతుణ్ణి వానరులంతా చూశారు.
ఆ మహావీరుడు
మహావీరుడు తన ఆకారం ముందు భాగాన్ని వెడల్పుగాను పోను పోను సన్నగాను చేసుకుంటూ ఎగిరేందుకు వీలుగా తన శరీరాన్ని మలుచుకున్నాడు. తోకను నిటారుగా పైకెత్తి గరుత్మంతుడు పామును విదిల్చినట్లుగా విదిల్చాడు.
కళ్ళు
మాత్రం పైకి పెట్టి ఆకాశం వంక చూస్తూ తను వెళ్ళవలసిన మార్గాన్ని, గమ్యాన్ని మరోసారి సరిచూసుకున్నాడు. ఊపిరి బిగపెట్టి ఉంచాడు. మహాబలశాలి వానరశ్రేష్ఠుడైన హనుమంతుడు పాదాల్ని గట్టిగా నేల కానించి పైకి ఎగిరే ముందు వానరులతో ఇట్లా అన్నాడు.
ఓ మిత్రు,
మిత్రులారా, నేను ఇప్పుడు రామబాణంలాగా దూసుకొని రావణాసురుడు లంకా పట్టణానికి చేరుకోబోతున్నాను.
నేను
అక్కడ సీతాదేవిని చూడలేకపోయినట్లయితే అటు నుంచి అటే స్వర్గానికి వెళతాను. స్వర్గంలో కూడా సీతాదేవిని చూడలేకపోతే రావణాసురుడిని బంధించి తీసుకుని వస్తాను.
మిత్రులారా,
నేను రామకార్యం పూర్తి చేసుకుని కానీ తిరిగి రాను. లేని పక్షంలో లంకనే పెళ్లగించి తీసుకుని వస్తాను. ఇలా మిత్రులకు వీడ్కోలు పలికి తనను గరుత్మంతునితో సమానుడిగా భావించుకున్నాడు.
హనుమంతుడు
హనుమంతుడు ఒక్కసారిగా ఎగరగానే ఆ వేగానికి చెట్లు కొమ్మలన్నీ విరిగి నాలుగు మూలల్లోనూ పడ్డాయి.
ఆ
వేగానికి పెకిలించబడ్డ సాలెవృక్షాలు, ఇతర మహావృక్షాలు మహారాజును అనుసరించి వెళ్లే సైన్యంలా వెళ్ళాయి.
మహేంద్రుడికి
ఇంద్రుడికి భయపడి పర్వతాలని సముద్రంలో మునిగిపోయినట్లుగా ఆ వృక్షాలను సముద్రంలో పడిపోయాయి.
హనుమంతుడి
హనుమంతుడి దూరం పెరిగే కొద్దీ అతిథుల్ని సాగనంపడానికి వెళ్లిన బంధువులు వెనుతిరిగినట్లుగా అతడిపై రాలిన పూలు, పండ్లు, లతలు సముద్రంలో పడిపోసాగాయి.
ఎర్రనైన
హనుమంతుడిని ముక్కు ముఖం సంధ్యాకాలం ఉండే సూర్యబింబంలా తోచింది. ఆకాశంలో ఎగురుతున్న హనుమంతుడిని తోక ఇంద్రుని ధ్వజం వలె ఉంది.
ఉత్తర
ఉత్తర దిక్కు నుండి దక్షిణ దిక్కుకు వేగంగా పోయే ఉల్కలా హనుమంతుడు అతివేగంగా ప్రయాణం చేస్తున్నాడు.
మేరు
పర్వతం వంటి సముద్ర తరంగాలను హనుమంతుడు లక్ష్య పెట్టుకోకుండా అతివేగంతో ముందుకు పోసాగాడు.
హనుమంతుడి
హనుమంతుడి వేగాన్ని, సాహసాన్ని, సామర్థ్యాన్ని చూస్తున్న దేవతలు పుష్పవర్షం కురిపించారు. హనుమంతుడికి వేడి తగలకుండా సూర్యుడు తన వేడిని ఉపసంహరించుకున్నాడు.
వాయుదేవుడు
దేవుడు చల్లని మలయమారులతో సేద తీర్చాడు. ఆ విధంగా సూర్యభగవానుడు, వాయుదేవుడు కూడా రామకార్యంలో పాలు పంచుకున్నారు.
హనుమంతుడి
హనుమంతుడు చేస్తున్న లోక కళ్యాణకరమైన కార్యాన్ని అభినందిస్తూ దేవతలు, ఋషులు ప్రశంసించారు.
ఇంతసేపు
ఎంతసేపు హనుమంతుడి సాహస కార్యాన్ని చూస్తున్న సముద్రుడు ఉనికికి కారణభూతుడైన సగర చక్రవర్తి ఇక్ష్వాకు వంశస్థుడు, రాముడు కూడా ఇక్ష్వాకు వంశస్థుడే.
నా ఉనికి ఇక్ష్వాకు ఆ రామ
రామకార్యార్థం పోతున్న హనుమంతుడికి నేను ఏదైనా సాయం చేయాలి. ఇప్పుడు ఈ వానర శ్రేష్ఠుడికి నేను ఏం సహాయం చేయకుండా ఉంటే ఒక్కరు నన్ను తప్పు పట్టవచ్చును.
ప్రతి ఒక్కరూ
అందువల్ల నేను ఎదురుగా పోయి ఏమైనా సహాయం కావాలేమో అడిగి వస్తాను అని అనుకున్నాడు.
ఈ హనుమంతుడు
హనుమంతుడు విశ్రాంతి లేకుండా నాపై ప్రయాణం చేస్తున్నాడు. ఇతడు అలసిపోవటం చేత బలం క్షీణించిపోకూడదు. అందువల్ల నేను అతడికి కొంతసేపు విశ్రాంతి తీసుకునే అవకాశం కల్పిస్తాను. ఆ తర్వాత మరలా శక్తిని పుంజుకొని మిగిలిన దూరాన్ని సునాయాసంగా దాటగలడు. సముద్రుడు ఈ విధంగా ఆలోచించి సముద్రంలో బంగారు నిక్షేపాలతో నిండిన మైనాకుడనే పర్వతరాజుతో ఇలా అన్నాడు. సముద్రుడు, ఓ పర్వతశ్రేష్ఠుడా, పాతాళం నుండి అసురులు పైకి రాకుండా ఉండేందుకు దేవేంద్రుడు నిన్ను ఇక్కడికి అడ్డుగా నిలబెట్టాడు. అసురులు బలం పెంచుకొని భూలోకానికి రావడానికి ప్రయత్నం చేస్తున్నప్పుడల్లా నీవు అతి విశాలమైన పాతాళానికి ద్వారంలాగా నిలబడి అడ్డగిస్తున్నావు. అంటే నీకు పైకి క్రిందకు పెరిగే స్వభావం ఉంది. ఓ మైనాకుడా, నీవు నీటి ఉపరితలం వరకు పెరుగు. ఎందుకంటే మహావీరుడు, పరాక్రమశాలి, మహాశ్రేష్ఠుడు అయిన హనుమంతుడు రాముడి పని మీద ఆకాశంలో ఎగురుతూ లంకాపట్టణానికి నిన్ను దాటుకుంటూ వెళుతున్నాడు.
హనుమంతుడికి
సహాయం చేయమని నేను నిన్ను అర్థిస్తున్నాను.
ఆలస్యం
ఆలస్యం చేయకు. సత్పురుషులకు సహాయం చేయకపోతే కోపం తెప్పించినంత వాడవుతావు.
ఓ మైనా
మైనాకుడు, హనుమంతుడు నాకు పరమ పూజ్యుడైన అతిథి. అతడు నీ మీద నిలబడేటట్లుగా నీటి నుండి పైకి లే.
దేవగంధర్వుల చేత సేవించబడిన వాడవు, బంగారానికి విధివి అయిన ఓ మైనాకుడా, కాలయాపన చేయకుండా నీటిపైకి లేచి హనుమంతుడి నీపై విశ్రాంతి తీసుకునేందుకు ఆతిథ్యం ఇవ్వు. కొంతసేపు విశ్రమించి వెళ్ళిపోతాడు.
ఓ మైనాకుడు,
రాముని ఘనచరిత్ర చూడు. సీత కష్టాల్లో ఉన్నందున విషయాన్ని గుర్తించు. రామకార్యంపై వెళుతున్న హనుమంతుడిని అలసట దృష్టిని పెట్టుకుని పైకి లేచిరా. అప్పుడు సముద్రుడి కోరికను అనుసరించిన మైనాకుడు మేఘమండలాన్ని ఛేదించుకుని వచ్చిన సూర్యుని వలె ఆ సముద్ర జలాల నుండి బయటకు వచ్చాడు. అంతవరకు నిరాఘాటంగా సాగిపోతున్న హనుమంతుడు హఠాత్తుగా సముద్రం నుండి పైకి లేచి నిలిచిన ఈ పర్వతం తన పనికి విఘ్నం కలిగించేందుకు వచ్చిందని తలిచాడు. వేగాన్ని పెంచాడు. ఆ మైనాకుడి శిఖర సముద్రాన్ని దాటడానికి తగినట్లు తన వక్షస్థలాన్ని తాకించి తన శిఖరాలన్నిటినీ పడగొట్టాడు. అప్పుడు పర్వతరాజైన మైనాకుడు హనుమంతుడి బలాన్ని వేగాన్ని గుర్తించి ఎంతో సంతోషించాడు.
అప్పుడు
మైనాకుడు మానవ రూపంలో వచ్చి శిఖరం పైన నిలిచి ఆకాశంలో ఉన్న హనుమంతుడితో ఇలా అన్నాడు.
ఓ
వానరోత్తమా, నీవు ఇతరులెవరికీ సాధ్యం కాని పని చేపట్టావు. కొద్దిసేపు నా శిఖరంపై విశ్రమించు, అలసట తీర్చుకో. రాముడి వంశస్థులే సముద్రాన్ని వృద్ధి పొందించారు. అందువల్ల రాముడికి సహాయపడాలని ప్రయాణం చేత అలసిపోయి ఉన్న నీకు సేవ చేయాలని కోరుకుంటున్నాను. నీకు సహాయం చేయటం ద్వారా రఘువంశం రాజైన రాముడికి సేవ చేసినట్లవుతుందని నా భావన. నా ఆతిథ్యం స్వీకరించి నన్ను కృతజ్ఞుని చెయ్యి.
ఓ
వానర శ్రేష్ఠుడా, ఇంటికి వచ్చిన వారికి ఆతిథ్యం ఇవ్వటం సామాన్య ధర్మం. ఆ వచ్చింది ఒక మహాపురుషుడైతే ఇక ఆతిథ్యం ఇచ్చేవారికి అదృష్టాన్ని వేరే చెప్పాలా? నువ్వు దేవతల్లో శ్రేష్ఠువు, మహాత్ముడైన వాయుదేవుని పుత్రుడవు. ధర్మాజ్ఞుడైన నిన్ను పూజించితే వాయుదేవుని పూజించినట్లే అవుతుంది. అది ఎట్లాగంటావా? పూర్వం కృతాయుగంలో పర్వతాలకు రెక్కలుండేవి. అవి గరుత్మంతుడి వేగంతో అన్ని దిక్కులకు సంచారం పోతూ ఉండేవి. అవి ఎట్లా ఎగురుతూ ఉంటే దేవతలు మానవులు కూడా ప్రాణభయంతో విలవిలలాడిపోయేవారు. అప్పుడు దేవేంద్రుడు తన వజ్రాయుధంతో వాటి రెక్కలను ఖండించాడు. దేవేంద్రుడు నా రెక్కలు కూడా ఖండించేందుకు వస్తూ ఉండగా వాయుదేవుడు నన్ను దూరంగా తీసుకుని పోయాడు. తర్వాత వాయుదేవుడు నన్ను తీసుకుని వచ్చి ఈ లవణ సముద్రంలో పడేశాడు. అప్పటి నుండి నేను ఇక్కడే ఉంటున్నాను.
నా రెక్కల్ని
నీ తండ్రి వాయుదేవుడే కాపాడాడు. ఓ వానరోత్తముడా, నీ తండ్రి వలన గొప్ప సహాయం పొందాను.
కనుక
ఓ వానరోత్తమా, నీవు మా ఆతిథ్యం స్వీకరించి నాకు సముద్రుడికి సంతోషాన్ని కలిగించు.
అప్పుడు
హనుమంతుడు, ఓ మైనాకుడా, నీ ప్రియమైన మాటలే నాకు ఎంతో సంతోషాన్ని కలిగించాయి. అంతే చాలు. ఇప్పుడు నేను మీ ఆతిథ్యాన్ని స్వీకరించలేను. కోపగించుకోవద్దు. సూర్యాస్త సమయానికల్లా నేను నా గమ్యాన్ని చేరుకోవాలి. ఇప్పుడు నాకు సమయం లేదు.
అదే కాకుండా
కాకుండా ఎక్కడా ఆగి విశ్రాంతి తీసుకోకుండా లంకాపట్టణాన్ని చేరుతానని నా స్నేహితుల వద్ద ప్రతిజ్ఞ చేశాను.
అందువలన
నీ మాట మన్నించలేకపోతున్నందుకు కోపగించుకోకు. హనుమంతుడు ఈ విధంగా చెప్పి వారిద్దరితో చేత్తో తాకి వారికి ఆనందాన్ని కలిగిస్తూ ముందుకు సాగిపోయాడు.
అంతటా మైనాకుడు
సముద్రుడు కూడా హనుమంతుడి కార్యసిద్ధికి ఎంతో సంతోషించారు. ఆ విధంగా విశ్రాంతి తీసుకోకుండా ఏ ఆధారం లేని ఆకాశంలో సాగిపోతున్న హనుమంతుడిని చూసి దేవతలు, సిద్ధులు, మహర్షులు, చారణులు మరోసారి అభినందించారు. మైనాకుడి స్నేహభావాన్ని దేవేంద్రుడు కూడా చాలా సంతోషించాడు.
చాడు.
దేవేంద్రుడు, ఓ మైనాకుడా, ఓ సౌమ్యుడా, నీవు చేసిన పనికి ఎంతో సంతోషిస్తున్నాను. ఇకపైన నీవు స్వేచ్ఛగా ఉండే వరం ఇస్తున్నాను. ఇకపై నీకు ఇష్టమైన చోట స్వేచ్ఛగా ఉండవచ్చు. రామకార్యం పైన వెళుతున్న హనుమంతుడికి సహాయపడాలన్న నీ ఆలోచనకు ఎంతో మెచ్చుకుంటున్నాను. ఇదంతా ఆకాశం నుండి చూస్తున్న దేవతలు, మహర్షులు, గంధర్వులు, సిద్ధులు సూర్యుడితో నాగమాతతో ఇట్లా అన్నారు.
సమానమైన
ఓ సురస, ఈ హనుమంతుడు వాయుపుత్రుడు గొప్ప సాహసమైన పనికి పూనుకున్నాడు. మైనాకుడే స్వయంగా వెళ్ళి ఆతిథ్యం ఇచ్చిన వద్దని ముందుకు పోతున్నాడు. ఇతడి ధైర్య సాహసాల్ని, కార్యసిద్ధిని పరీక్షించాలని ఉంది. కాబట్టి నీవు రాక్షస రూపం ధరించి భయంకరమైన కోరలతో, పచ్చని కళ్ళతో ఆకాశమంత నోరు తెరుచుకుని ఒక క్షణం పాటు అతన్ని విఘ్నం కలిగించే ప్రయత్నం చేయి. నిన్ను జయించి ముందుకు పోతాడా లేక దిగులు పడిపోతాడా మేమందరం చూడాలని అనుకుంటున్నాం.
అప్పుడు
సురసాదేవి అందరికీ భయం కలిగించే భయంకర రూపాన్ని ధరించింది. హనుమంతుని ఆకాశంలో అడ్డగించి ఇట్లా అంది. ఓ వానర శ్రేష్ఠుడా, దేవతలే నిన్ను నాకు ఆహారంగా సమర్పించారు. ఇదిగో ఆకాశాన్నంత నా నోటిలో ఆశ్రమిస్తున్న స్వేచ్ఛగా నా నోట్లోకి ప్రవేశించి నాకు ఆహారం అయిపోమ్ము. నా పని సులభం అయిపోతుంది. అందుకు వానరోత్తముడు దిగులు పడకుండా రెండు చేతులు జోడించి నమస్కరిస్తూ ఇట్లా అన్నాడు.
ఏమాత్రము
ఓ సురస, దశరథ మహారాజు కుమారుడైన రాముడు సోదరుడైన లక్ష్మణుడు భార్య సీతతో కలిసి దండకారణ్యంలో నివసిస్తూ ఉండేవారు. రామలక్ష్మణులు ఇంట్లో లేని సమయంలో కనిపెట్టుకుని రావణుడు మహాపతివ్రత అయిన రాముని భార్య సీతాదేవిని అపహరించాడు. నేను కార్యంపై సీతాదేవిని చూసేందుకు వెళుతున్నాను.
రామకార్యం
రాముడు భూమండలానికి అంత ప్రభువు. నీవు కూడా ఆయన రాజ్యంలోనే ఉంటున్నావు కాబట్టి అట్టి ప్రభు పనికి అడ్డు తగలవద్దు. ఆ విధంగా నీవు కూడా రామకార్యానికి సహాయపడు.
అట్లా కాదు
నన్ను ఆహారంగా స్వీకరించాలన్నదే అంటావా? నాకు కొద్దిగా వ్యవధి ఇవ్వు. నేను సీతాదేవిని చూసి ఆ విషయం రాముడికి చెప్పి తిరిగి వచ్చి నీకు ఆహారంగా అవుతాను.
నేను
నీకు ప్రతిజ్ఞ చేస్తున్నాను. నీవు నా మాట నమ్ము. ప్రస్తుతానికి నా దారికి అడ్డు రావద్దు. అప్పుడు కామరూపి అయిన ఆ సురస హనుమంతుని మాటలు విని వికటంగా నవ్వుతూ, ఓ వానరశ్రేష్ఠుడా, ప్రవేశించిన తర్వాత నీవు వెళ్ళగలవు.
నా ముఖంలోకి
ఇది బ్రహ్మదేవుడు నాకు ఇచ్చిన వరం కాబట్టి మాటలు కట్టిపెట్టి నాకు ఆహారం అయిపో అంటూ ఆ సురస తన నోరు ఇంకా పెద్దదిగా చేస్తూ హనుమంతుడి ఎదురుగా నిలబడ్డది.
వృధా
ఆ మాటలకు కోపించిన హనుమంతుడు, ఓ సురస, నన్ను మృంగి నీలో ఇముడ్చుకోగలవా? ఏది మృంగు చూద్దాం అంటూ తన శరీరాన్ని పది యోజనాల పొడవు, పది యోజనాల వెడల్పు ఉండేటట్లుగా పెంచాడు. ఆ సురస కూడా తన నోటిని ఇరవై యోజనాల వెడల్పు, ఇరవై యోజనాల పొడవు ఉండేటట్లు పెంచింది. అది చూసిన హనుమంతుడు తన శరీరాన్ని ముప్పై యోజనాలు పెంచాడు. అది చూసి సురస కూడా తన నోటిని యోజనాలు పెంచింది.
నలభై
వీరుడైన హనుమంతుడు ఏబది యోజనాలు తన శరీరాన్ని పెంచాడు. సురస కూడా తన నోటిని అరవది యోజనాలు పెంచింది. వీరుడైన హనుమంతుడు తన శరీరాన్ని యోజనాలు పెంచాడు.
డెబ్బై
అంతటా ఆ సురస తన నోటిని ఎనిమిది యోజనాల వరకు పెంచింది. పర్వతకారుడైన హనుమంతుడు తన శరీరాన్ని తొంభై యోజనాల వరకు పెంచాడు. అప్పుడు బుద్ధిశాలి అయిన హనుమంతుడు తన శరీరాన్ని బొటనవేలంత చిన్నదిగా చేసుకుని పోయి మళ్ళీ వెంటనే బయటికి వచ్చాడు.
ఆ సురస నోట్లోకి
ఆ విధంగా సురస నోట్లోకి పోయినట్లే పోయి బయటికి వచ్చి మళ్ళీ ఆకాశంలో నిలబడి హనుమంతుడు ఇట్లా అన్నాడు. దక్ష ప్రజాపతి కుమారువైన ఓ సురస, నీవు కోరినట్లే నీ ముఖంలోకి ప్రవేశించి వచ్చాను.
నీకు నమస్కారం.
రామకార్యంపై వెళ్తున్నాను. నీకు ఇచ్చిన వరం కూడా సత్యం చేసినట్లుగా అవుతుంది కదా అన్నాడు. రాహు నోట్లోకి పోయి వచ్చిన చంద్రుడు వంటి హనుమంతుని చూసి సురస సామాన్యుడివైన ఓ హనుమంతుడా, రామకార్యాన్ని సిద్ధించుకొనిరా, సీతను రాముని వద్దకు చేర్చు అన్నది.
ఆ హనుమంతుడు
హనుమంతుడు వరుణు నివాసమైన సముద్రమును దాటుతూ ఆకాశ మార్గం గుండా ప్రయాణం చేస్తున్నాడు.
ఇట్లా పో
పోతూ ఉండగా స్వేచ్ఛగా రూపాలను మార్చుకునే సింహిక అనే రాక్షసిని చూసింది.
హనుమంతుని
ఆహా, ఇంతకాలానికి నాకు పెద్ద జంతువు ఆహారంగా దొరికింది కదా అని సంతోషించి హనుమంతుడి నీడను ఆకర్షించింది.
వెంటనే
హనుమంతుడు నాలుగు ప్రక్కల పరికించి చూశాడు. అప్పుడు క్రింద సముద్రంలో ఒక మహాజంతువు చూశాడు. ఆ జంతువు ముఖం చాలా వికృతంగా ఉంది. ఆ జంతువు తన నీడను పట్టుకుని ఆకర్షిస్తుంది. బహుశా సుగ్రీవుడు చెప్పిన ఆ సింహిక ఈ జంతువే అయి ఉంటుందని ఊహించాడు. వెంటనే తన శరీరాన్ని వర్షాకాలపు మేఘంలా పెంచాడు. పెరిగిపోతున్న నీడను చూసి ఆ సింహిక తన నోటికి పాతాళం వరకు పెంచింది.
ఆమె
మేఘాల వల్లే గర్జిస్తూ హనుమంతుడి వైపు పరిగెత్తింది. బుద్ధిమంతుడైన హనుమంతుడు తన దేహాన్ని అతి చిన్నదిగా చేసి తెరిచి ఉన్న ఆ రాక్షసి నోట్లోకి ప్రవేశించాడు. మర్మస్థానాన్ని చూశాడు. హనుమంతుడు ఆమె నోటి గుండా ప్రవేశించడం సిద్ధులు చారణులు చూశాడు. ఆమె శరీరం లోపల ప్రవేశించిన హనుమంతుడు గోళ్ళతో ఆమె గుండె మొదలైన మర్మస్థానాలన్నిటినీ ఊడపెరికి కన్నుమూసి తెరిచే అంతలో బయటకు వచ్చేశాడు.
తన గోళ
బుద్ధిశాలైన హనుమంతుడు ధైర్యంతోనూ నేర్పుతోనూ ఆ సింహికను సంహరించి మరలా వేగంగా తన శరీరాన్ని పెంచాడు.
అప్పుడు ఆ సింహిక సింహిక
సింహిక మరణించి కింద పడిపోయింది. చచ్చిపడడం చూసిన సిద్ధులు చారణులు హనుమంతుడితో, ఓ వానరోత్తమ, నీకు బుద్ధి, బలం, ధైర్యం, నేర్పు అనే నాలుగు లక్షణాలు ఉన్నాయి. ఎవడికి ఈ నాలుగు లక్షణాలు ఉంటాయో వాడు సమస్త కార్యాలను సాధిస్తాడు.
నీవు తలపెట్టిన
కార్యం సిద్ధిస్తుంది అన్నారు. పూజ్యుడైన హనుమంతుడు వారిని నమస్కరించి తిరిగి ఆకాశ మార్గాన తన ప్రయాణాన్ని కొనసాగించాడు. హనుమంతుడు సముద్రానికి ఆవలి ఒడ్డున సమీపించే పైనుండి బాగా పరికించి చూశాడు. అతడికి తీరం అంతా ఒత్తుగా పెరిగిన వృక్షాలు కనిపించాయి.
ఒకసారి
మహాపర్వతంలో ఉన్న తన శరీరాన్ని చూసుకుని ఇట్లా అనుకున్నాడు. నన్ను ఈ ఆకారంలో చూస్తే రాక్షసులు ఇతడు ఎవరా అని ఆరాలు తీస్తారు. అందువలన తన శరీరాన్ని తగ్గించుకున్నాడు.
తన సహజ
సహజ రూపాన్ని ధరించాడు. తనకు ఇష్టమైన ఏ రూపాన్నైనా ధరించగలిగిన హనుమంతుడు చిన్న రూపాన్ని ధరించాడు.
హనుమంతుడు
మొగలి పొదలు, కొబ్బరి చెట్లు మొదలైన వృక్ష సంపదలతో ఉన్న లంబా పర్వతం శిఖరం పైన దిగాడు.
ఆ శిఖరం
శిఖరం పైనుండి లంకా పట్టణంతా పరిశీలించి చూశాడు. ఆకాశం నుండి ఒక్కసారిగా దిగడంతో అక్కడ ఉన్న చిన్న చిన్న జంతువులన్నీ భయపడ్డాయి.
దానవుల సముద్రాన్ని దాటి
నివాసాలకు దగ్గరగా ఉన్నది అయినా తీరం మీద ఉన్న అక్కడ అమరావతి పట్టణం వలె ఉన్న లంక పట్టణాన్ని చూశాడు.